హాయ్ హలో, చాలామందికి బోటీ తినాలని ఉన్నా కూడా దాన్ని క్లీన్ చేయటం అయితే రాక తెచ్చుకోవటం మానేస్తూ ఉంటారు. బయట హోటల్లో తినాలంటే చాలా ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. బోటీకి ఎలా క్లీన్ చేయాలి అనేది అయితే చూపించేస్తారా అండి. ముందుగా మనం అయితే ఇద్దండి ఇలాగైతే బోటీ, దాంతోపాటు గుండెకాయ, నురుగు దెబ్బ కూడా ఇచ్చారు. ఎలా క్లీన్ చేయాలని చూద్దాం. ముందుగా ఏదైనా పెద్ద గిన్నె అయితే ఒకటి తీసేసుకొని దాంట్లో అయితే బోటీ వేసుకోవాలి. మనకి పేగులు అనేది అనేది మూటలాగా కట్టేసి ఇచ్చేస్తారనమాట. అవి మనం తీసేసిన తర్వాత మూట విప్పేసుకొని ఇలా చీపురు పుల్ల కానీ ఏదైనా చిన్న పైప్ ముక్క కానీ తీసేసుకొని దాన్ని రివర్స్ చేసేసుకొని క్లీన్ చేసేసుకోవడమే. ఇలా కాకుండా ఇంకో పద్ధతి కూడా అయితే ఉందన్నమాట, అది కూడా చూపించేస్తాను చూడండి. ముందుగా అయితే ఇది చూడండి, ఇలాగైతే లాగేసుకోవాలి. లాగేసిన తర్వాత నీళ్ళల్లో ఇలా క్లీన్ చేసేసుకున్నాము అంటే లోపలుండే డస్ట్ అంతా పోతుంది. ఇలా నేను మా అమ్మ కుస్తీ బట్టి చేస్తున్నాము. నేను చేశాను, మా అమ్మ ట్రై చేసింది, పాపం అదైతే రావట్లేదు. ఎలా చేయాలి అనేది అయితే మా అమ్మ అయితే కుస్తీ పడుతుంది. లేదమ్మా ఇలా చేయాలి, ఈజీగా వచ్చేసింది అని చెప్పేశాను అనమాట. అంతేకాకుండా పెద్ద పైగా అయితే ఉంటుంది కదా, దానికైతే ఫ్యాట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అదంతా మనం తీసేసేయాలన్నమాట. అది వేసుకుంటే ఆయిల్ ఆయిల్ అయిపోతుంది కూర అంతా. అలా కాకుండా ఇటు చూడండి, మాకు బోటీతో ఎంత కొవ్వు అనేది ఇచ్చారంటే అంత ఎక్కువ వచ్చింది. ఒక హాఫ్ కిలో దాకా కొవ్వే ఉంటుంది. ఇదిగోండి ఇలాగైతే ఉందన్నమాట. దీన్ని కూడా మీరైతే ఏం చేస్తారు అనేది కామెంట్ చేయండి. కూరలో వేస్తారా లేకుంటే వేరుగా చేస్తారా అనేది. మేమైతే దాన్ని వేరుగానే చేస్తాము. వేరేగా అయితే వండానన్నమాట. కొంచెం ఆయిలీ ఆయిలీ అయిపోయినా ఆ ముక్క అనేది చాలా మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. మీలో ఎంతమంది కొవ్వు తినడం ఇష్టం చెప్పండి. తర్వాత ఇంకో పద్ధతి వచ్చేసి ఇలా చేసుకోవాలి. పుల్లని ఇలా పెట్టేసి కొంచెం కానీ కట్ చేసాము అంటే, ఇంకా పుల్ల పెట్టేసాము అంటే మొత్తం ఇలా కట్ అయిపోతుంది. ఈజీగా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా పొట్ట వరకు ఉంటూ బోటి ఉంటుంది కదా, దాన్ని అయితే ఇలా క్లీన్ చేయలేమన్నమాట. వేడిగా బాగా తెరిలిపోయే నీళ్ళు అయితే నీళ్ళైతే కాసుకొని దాన్ని ఆ నీళ్ళల్లో అయితే ఒక రెండు మూడు నిమిషాలు ఉంచేసాము అంటే వేడిగా ఉన్నప్పుడే ఆ పైన బ్లాక్గా ఉంది కదా అదంతా వచ్చేసింది. ఇప్పుడు వేడి నీళ్ళు పోసాను అనమాట. వేడి నీళ్ళు పోసాక ఆ వేడి మీదే కొంచెం ఇదిగోండి చూడండి, ఇలాగ మనం ఒలిచేసామంటే అరటిపండు తొక్కు అయితే ఎలా వస్తుందో అలాగైతే వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మొత్తం తెల్లగా వస్తుంది. అప్పుడు కత్తెరతో కానీ లేదంటే కత్తిపీటతో కానీ కట్ చేసేసుకోవటమే. నేనైతే ఈ కత్తెరతోనే ఈజీగా ఉంటుందని కత్తెరతో అయితే ముక్కలు కట్ చేసేసాను. మీరైతే ఎలా అనుకూలంగా ఉంటే అలా కట్ చేసేసుకోండి. వేడి నీళ్ళు పోయకపోతే మాత్రం ఈ బ్లాక్ అనేది అస్సలు పోదు. వేడి నీళ్ళలో కానీ ఒక రెండు నిమిషాలు ఉంచేసి తీసేసామంటే ఈజీగా అయితే మన పని అయిపోతుంది. ఎవరన్నా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. లేదు ఇంకా బెస్ట్ టిప్స్ ఉన్నాయంటే ఏదన్నా కామెంట్లో షేర్.